నమస్తే సై న్యూస్. ఈ రోజు మనం మన ప్రజావాణి దగ్గర ఉన్నాం. మరి వీళ్ళు ఏ సమస్య మీద వచ్చారు, దేనికోసం వచ్చారు, వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం. అన్నగారు, మీ పేరు?
నా పేరు పంతం రామచంద్రారెడ్డి సార్. మాది యాదాద్రి డిస్టిక్, రాజాపేట మండలం, కుర్రారం విలేజ్. మాకు ఈ ధరణి వచ్చిన కాంచెల్లి మా భూమి సమస్యలు తీరకపోనికి కారణం నేను ధరణి సార్. అయితే మా ఊళ్ళో దాదాపు నాతో పాటు 9-10 మంది రైతులకు కూడా అన్యాయం జరిగింది సార్.
అటు చూడు, కెమెరా చూడు.
అందరిది కలిసి దాదాపు ఒక 60 ఎకరాల భూమి భూమాఫియా వాళ్ళ చేతులకు ఇరకపోయిన గుదిబండలాగా తయారు చేసారు సార్. దానికి కారణం ఏంటంటే గత ప్రభుత్వంలో ఉన్న పాలకులకు సంబంధించిన వాళ్ళు పార్టీ లీడర్లుగా తయారయ్యి మా విలేజ్కి ప్రక్కన కుర్రారం విలేజ్ పక్కన ఉన్న జాల గ్రామం అని ఉన్నది సార్. ఆ జాల గ్రామంలో మాకు గత మా ఊరుకు సంబంధించిన పట్వారి గారు వనవాసరెడ్డి అని మా ఊరికి పట్వారిగా పనిచేసిన రోజులలో మా భూమిని ఈ గుండా రౌడీయిజం చేసిన ఠాకూర్ ప్రమోద్ సింగ్ అనేటువంటి చేయగలిపి మా యొక్క భూములకు తప్పుడు రికార్డు 1993-94లో ఉన్న పాత రికార్డు అంతా మ్యానిపులేట్ చేసేసి వాళ్ళకి నచ్చిన వాళ్ళతోని అమాయకులకు వేరే వాళ్ళకు భూమి లేని వాళ్ళకు భూముల పేర్లు ఎక్కించుకుంటూ వాళ్ళతోని పాస్బుక్లు సంపాదించుకొని దాని ద్వారా రిజిస్ట్రేషన్ చేయించుకొని దాని ద్వారా ధరణి దాకా తెచ్చి మమ్మల్ని అస్తవ్యస్తం చేయడానికి కారణము వీళ్ళకి సహకరించిన వాళ్ళు అప్పట్లో ఉన్న ఎమ్మెల్యే గారు గొంగిడి సునీత ప్రోద్బలంతోనే అయ్యిందని మేము అనుకుంటున్నాం సార్.
అమ్మమ్మమ్మ అమ్మ గొంగిడి సునీత అంటే ఇంతకుముందు బీఆర్ఎస్ ఎమ్మెల్యే కదా?
బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఆమె భర్త వల్ల జరిగినది అనేది మేము ఎన్నోసార్లు మొరబెట్టుకున్నాం సార్.
ఆమె వల్ల కాలేదు, ఆమె వాళ్ళ భర్త వల్లనే అయిందన్న.
ఆమె వల్లనే కావచ్చు, ఆమె భర్త వల్లనే కావచ్చు, ఆమెకు మేము విన్నవించినాము.
కెమెరా చూడు, కెమెరా చూడు.
మా మొర ఆలకించు మేడం అని కూడా విన్నవించినాము. స్థానిక తహసీల్ ఆఫీసు ముంగడ కూడా ఆ సంవత్సరం క్రితం మేము 45 రోజులు నిరాహార కూడా దీక్ష చేస్తే అప్పుడున్న తహసీల్దార్ కూడా గత తహసీల్దార్లు చేసిన తప్పుడు పనులకి మేము ఏం చేయడానికి మా చేతిలో ఏం లేదు, ఇప్పుడు మేము ఏం చేయాలన్నా మా చేతిలో ఈ ధరణి వచ్చిన కానీ ఏం లేదు, మీరు ఏదైనా ఉంటే దాన్ని కలెక్టర్ ద్వారా తెలియపరచుకొని మీరు న్యాయం చేసుకోగలరని అతను కూడా మేము మెమోరాండం 45 రోజుల తర్వాత ఇస్తే కూడా అతను చెప్పి మాకు అనుకూలంగా మా రికార్డ్ అంతా వెరిఫికేషన్ చేసి పలానా వాళ్ళు పలానా సంవత్సరంలో పలానా సర్వే నెంబర్లలో ఉన్నది భూమి అని మాకు ఒక అఫిడవిట్ ఇచ్చిండు సార్. దాన్ని కూడా మాకు ఒకందుకు ఉపయోగపడుతుందని ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు, భట్టి విక్రమార్క గారు, సీతక్క గారు, మా స్థానిక ఎమ్మెల్యే మా బీర్ల ఐలన్న గారు ఇప్పుడైనా చొరవ తీసుకొని
బీర్ల ఐలన్న గారు అంటే ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ఎమ్మెల్యేనా?
కాంగ్రెస్ ఎమ్మెల్యే గారు మాకు కూడా మాట ఇచ్చిండు.
కాకపోతే ఏంటంటే కొంత టైం తీసుకున్నాము. ఇప్పుడు నేను కొంత బిజీలో ఉన్నాను. ఇది ఎందుకు తప్పిదం జరిగింది, ఈ ఊరు సమస్య ఎందుకు పట్టించుకోలే నేను అడుగుతానని నాకు కూడా మాట ఇచ్చిండు. మా మాజీ సర్పంచ్ బాల్య చంద్రయ్య కూడా నేను వచ్చి న్యాయం చేస్తానా, ఈ రికార్డ్ అంతా మానిపులేట్ అయిందని నాకు ఇంతకుముందే తెలిసింది. కానీ ఇప్పుడు కొంత మీరు టైం తీసుకోర్రి, మన చేతులకు అధికారం వచ్చిందని చెప్తుండు. ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ను మా బ్రదరు నా దగ్గర 60 ఏళ్ళ క్రితము నైజాం నవాబుల కాలం నాటి పాస్బుక్ ఉంది సార్. ఆ పాస్బుక్ చూసి మా సీతక్క ఆశ్చర్యపోయింది. నేను గత ఆ ప్రజా దర్బారు రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన నెక్స్ట్ రోజే వచ్చి సీతక్క గారికి స్వయంగా చూపిస్తే అది చూసి నా ముఖం చూసి, అరే ఏందన్నా నీకు ఈ బుక్ ఇంత కాలం దాకా ఎట్లున్నది, ఎట్లా కాపాడినావు అంటే, ఇట్లా సంతకపెట్లు ఉండాక ఇట్లా తీసినా ఇది నా పరిస్థితి. నేను ఈ ఊళ్ళో ఉండకుండా నేను మా పక్కన యాదాద్రి డిస్టిక్ పక్కన జనగాం జిల్లాలో నేను ఉండటం అవుతుంది అక్క. కారణం ఏంటంటే నేను 3 నెలలు ఉన్నప్పుడు మా నాన్నగారు కాలం చెల్లినారు కాబట్టి నేను అప్పటి నుండి మా అమ్మమ్మ గారు నివాస స్థలం జనగాంలో ఉంది కాబట్టి నేను అక్కడి నుండి పెరిగి విద్యాభ్యాసం చేసి అక్కడి నుండి జీవనోపాధి సాధిస్తూ నేను తరచుగా 2 నెలలకు ఒకసారి 3 నెలలకు ఒకసారి వచ్చిపోతున్నాను. ఉన్నది ఉన్నట్టే ఉంది ప్లేసు. ఇప్పటికీ నా భూమి కానీ మా రైతులది మొత్తం 60 ఎకరాల భూమి అట్లానే పడబడి ఉన్నది. వాళ్ళు ఎందుకు చేయలేదు అని మీరు అడగొచ్చు క్వశ్చన్. వాళ్ళ కూడా ఇంకా ఊరు దగ్గర కొద్ది గొప్పటి భూములు ఉంటే అవే సేద్యం చేసుకుంటారు. ఈ భూములు ఉన్న కాడ ఏంటంటే మాకు ఎలాంటి వసతులు లేవు కాబట్టి దాన్ని వాళ్ళు కూడా అట్నే వదిలేసిర్రు. మా తండ్రి చనిపోయిన కారణం ఒక ఎత్తు, నాకు కూడా పెట్టుబడి పెట్టి దాన్ని డెవలప్ చేసుకునే స్తోమత లేదు. కానీ నేను కూడా వస్తున్నా పోతున్నా, ఎట్లున్న భూమి అట్లనే వాళ్ళకు ఉన్నట్టే నాది కూడా పడబడి ఉన్నది. ఈ 60 ఎకరాలను కబ్జా పెట్టిండ్రు ఈ ఠాకూర్ ప్రమోద్ సింగ్ అనేటోడు, ప్రస్తుతం టీఆర్ఎస్ మండల ప్రెసిడెంట్ గొల్లపల్లి రామరెడ్డి అని. వీళ్ళిద్దరు ఒకప్పుడు బండ్లు వేసుకొని తిరిగేటోళ్ళు ఇవాళ బెంజి కార్లు 40 లక్షల కార్లలో తిరుగుతున్నారు. వాళ్ళు ఏ స్థాయికి వచ్చారు, వాళ్ళ వెనక ఎంత రాజకీయ పలుకుబడి ఉందో. మరి మమ్మల్ని ఎన్నిసార్లు మేము మొరబెట్టుకున్నా కూడా వచ్చిపోతున్నారు కలెక్టర్లు, కానీ దాని మీద స్పందన లేదు. కింది స్థాయి అధికారాన్ని తహసీల్దార్ గారికి ఎన్నిసార్లు కలవమని చెప్పినా, ఎన్ని అప్లికేషన్లు పెట్టినా వచ్చినట్టు వచ్చిన తహసీల్దారు చెప్తున్నారు, వృతాభక్తి ఉపన్యాసం చెప్పినట్టు చెప్తుండ్రు, మభ్య పెడుతుర్రు, వెళ్ళిపోతుర్రు. మరి మాకు న్యాయం జరుగుతుందని మా సీతక్క ద్వారా, మా రేవంత్ అన్న ద్వారా, మా బీర్లన్న ద్వారా న్యాయం చేస్తారని స్కై న్యూస్ ఛానల్కు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సై.
సై.
ఛానల్కు ధన్యవాదాలు చెప్తున్నాను.
అన్న మీ పేరేమో అంటారు అన్న?
పంతం రామచంద్రారెడ్డి సన్న
రామచందర్ రెడ్డి. అంటే రాజాపేటకు మీ రాజాపేట మండలంలో మీ గ్రామం వస్తుంది. ఇది ఎందుకు కబ్జా చేశారన్న? దేనికోసం కబ్జా చేశారు?
డబ్బులు ఎక్కువ వస్తున్నాయి కదా, అప్పుడు ఏంటంటే
ఇప్పుడు మీ పేర్ల మీద ఉన్నాక ఆయన కబ్జా ఎట్లా చేయడానికి రైట్స్ ఉన్నాయి?
అయితే దాన్ని మాడిఫికేషన్ ఏంటంటే పట్వారి ఏదనుకుంటే అది చేయనీకి ఉంటది.
ఏం పేరు అయినా చేసిన ఆయన పేరు?
ఆయన కూడా కాలం చేసిండు. మా చాలా అతనే మా భూమిని 60 ఎకరాలు,
ఎన్ని ఎకరాలు మొత్తం? 60 ఎకరాలు. ఇప్పుడు 6 మందిది ఉందో 7 మందిది ఉందో కదా, 10 మందిది ఉంది కదా.
10 మంది.
ఇప్పుడు మీ పేరు మీద ఉండగా ఇప్పుడు గొంగిడి సునీత హస్బెండ్ మొగడు, ఆయన ఇంకొక ఆయన ఎవరు రెడ్డి అన్నారు, గొల్లపల్లి రామరెడ్డి.
ఆయన అయితే గొంగిడి సునీత భర్త ఎక్కువ వీటి మీద మా ఒక్క మండలం కాదు అన్ని మండలాలకు
అలా కబ్జా చేసే రైట్స్ ఎక్కడ ఉన్నాయి మీ పేరు మీద ఉన్నప్పుడు?
అధికార పార్టీని అడ్డం పెట్టుకొని కొత్త టెక్నాలజీతోని ఈ సెల్లులు ఎప్పుడైతే వచ్చినాయో స్లో పాయిజన్ లెక్క
కాదన్నా, ఇక్కడ ఒకటి అర్థం చేసుకోండి. మీ 60 ఎకరాలు మీరు సాగులోనే ఉంటే మీది ఎట్లా కబ్జా చేసిండు?
మేము సాగులో ఉన్నా అంటే మా అధీనంలో ఉంటుంది. గొడ్డు గోదాం మేము ఉన్నాం,
ఇప్పుడు ఉన్నారా మీరు? సాగులో ఉన్నారా? మీరే ఉన్నారు కానీ పేరు మాత్రం వాళ్ళది వస్తుంది.
వేరు వాళ్ళది మార్చిర్రు, మాకు ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. అందులో కొంతమంది అమ్ముకున్నారు, ఉన్నది మా అమ్మనోళ్ళది కూడా.
ఈ రోజు మనం చూస్తున్నాం కదా, నల్గొండ జిల్లా రాజాపేట మండలికి సంబంధించిన 60 ఎకరాల భూమి కబ్జాకు గురైందని చెప్పేసి రామచంద్ర రెడ్డి అన్న గారు చెప్పడం జరుగుతుంది. మరి లాస్ట్ వీక్ లో మనం చూసాం, మరి మొత్తం రెడ్డిసే ముంచారని చెప్పేసి గతంలో కుమ్మరి వాళ్ళు వచ్చేసి కంప్లైంట్ చేయడం జరిగింది. మరి ఈ రోజు ఇట రెడ్డి మిత్రులు మొత్తం మరి రెడ్డి మిత్రులు ఇట మోసపోయినట్టు కనిపిస్తుంది. గతంలో కొందరు చెప్తున్నారు రెడ్డిలు మోసం చేస్తున్నారని, అదే రెడ్డిలను కూడా వేరే కులస్తులు మోసం చేస్తున్నారు. ఇది చాలా మంది గ్రహించాలి. ఒక జాతి పీత అని చెప్పేసి ఏది లేదు. ప్రతి వారు జాతిలో, ప్రతి జాతిలో దొంగలు ఉన్నారు, లంగలు ఉన్నారు, బట్టవాదులు ఉన్నారు. ప్రతి ఒక్కరు గమనించాలి. మరి చంద్రారెడ్డి అన్న గారి భూమిని గిట్ట కబ్జా చేయడం జరిగింది రాజాపేట్ మండల్లో. మరి ఇంత దారుణానికి ఎందుకు పాల్పడుతున్నారు? మరి గతంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉన్న గొంగిడి సునీత భరత మరి ఎందుకు ఇంత అనాచారాలు చేస్తున్నారు? మరి ఏంటి మరి వీళ్ళ ప్రాబ్లమ్స్ ఏంది? వీళ్ళు సాగు భూముల్లో ఉంటే వీళ్ళు ఆల్రెడీ పని చేసుకుంటూనే ఉన్నారు భూమిలో. మరి వీళ్ళ మీద వీళ్ళు భూమిలో ఉండంగా, వీళ్ళు పంట పండిస్తుండగా, మరి వీళ్ళ భూమి వారెక్కించుకోవడానికి మరి ఉన్న మరి అధికారులు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు? మరి ఇక్కడ ఇప్పుడు మండల ఆఫీసులో కూడా మరి ఎందుకు అది వాళ్ళకి సపోర్ట్ చేసేసి వాళ్ళ పేరు మీద రాయడం జరుగుతుంది? మరి ఇక్కడ చేసుకునే వాళ్ళకు సాగు భూమి లేకుండా చేస్తున్నారు. మరి ఇది ప్రజలు బాగా గమనించాలి. ప్రజల నుండి 10 రూపాయలు తీసుకుంటున్న గవర్నమెంట్ ఎంప్లాయీలు కూడా బాగా ఆలోచించాలని సై న్యూస్ ద్వారా కోరుకుంటున్నాం. జై హింద్.